తెలంగాణ రాష్ట్ర కుంభమేళ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఈ మేడారం తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని ఒక చిన్న గ్రామం. ఈ ప్రాంతం గతంలో వరంగల్ జిల్లాలో భాగంగా ఉంది. సమ్మక్క సారలమ్మ తల్లి కూతురుల జాతర విగ్రహాలు లేని గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. ఈ జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పెద్ద జాతర. మాఘశుద్ధ పౌర్ణమి రోజున మొదలై నాలుగు రోజుల పాటు జరుగుతుంది ఈ సమ్మక్క సారలమ్మ జాతర. కాకతీయ రాజులైన ప్రతాపరుద్రునిపై పోరు చేసి వీరమరణం పొందిన గిరిజన వీర వనితలైన సమ్మక్క సారలమ్మను స్మరించుకుంటూ ఈ జాతర జరుగుతుంది. సమ్మక్క సారలమ్మ జాతరకు ముందుగా మార్గమధ్యంలో ఉన్న గట్టమ్మను సందర్శించుకోవడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు చుట్టుపక్కల రాష్ట్రాలైన మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా తదితర పొరుగు రాష్ట్రాల నుండి వచ్చే భక్తులు మేడారం ప్రాంతం జనసంద్రాన్ని తలపిస్తుంది. సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణానికి సమీపంలో గల జంపన్న వాగులో భక్తులు స్నానమాచరించడం ఎంతో పుణ్యంగా భావించి తదుపరి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ జాతరలో మొక్కులు బంగారం అనగా బెల్లం రూపంలో సమర్పించుకోవడం ఇక్కడ ఆచారం. ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద పండుగగా పిలువబడే కుంభమేళ తర్వాత రెండవ స్థానంలో ఉంది ఈ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. మేడారం జాతర గద్దెల ప్రాంగణానికి సాంప్రదాయ పద్ధతిలో దేవతలను తీసుకువస్తారు. వంశపారంపర్యంగా వస్తున్న గిరిజనులే ఇక్కడ పూజారులుగా కొనసాగుతారు. సారలమ్మ పూజారులు ముందుగా కన్నెపల్లిలోని గుడి వద్ద అమ్మవారిని పూజించి సారలమ్మను గద్దె వద్దకు తీసుకురాగా, తదుపరి రోజు సమ్మక్క పూజారులు చిలకల గట్టు వద్దకు వెళ్ళి సమ్మక్క దేవతను కుంకుమ భరణి రూపంలో గద్దె వద్దకు తీసుకువస్తారు. భక్తుల మొక్కుబడుల అనంతరం తిరిగి దేవతలు వనప్రవేశం చేయడంతో ఈ జాతర ముగుస్తుంది.